హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఎల్పిజి గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక డెలివరీ బాయ్స్ అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారా? అయితే ఈ నెంబర్కు కాల్ చేస్తే సమస్యకు చెక్ అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందామండి. ఇక ప్రస్తుత కాలంలో ప్రతి కుటుంబానికి ఎంతో అవసరమైన వాటిలో గ్యాస్ సిలిండర్ కూడా ఒకటనే సంగతి తెలిసిందే. అయితే గ్యాస్ సిలిండర్ల సరఫరా విషయంలో ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇక డెలివరీ బాయ్స్ గ్యాస్ వినియోగదారుల నుంచి 30 నుంచి 60 రూపాయలు అదనంగా వసూలు చేయటంపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక నెల్లూరు జిల్లాలోనే పలు ప్రాంతాల్లో అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు అయితే వస్తున్నాయి. అయితే గ్యాస్ వినియోగదారులకు ఈ అదనపు భారం తప్పటం లేదని కామెంట్లు కూడా వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి నిర్ణీత దూరం వరకు ఉచితంగానే సిలిండర్లను సరఫరా చేయాలి. అయితే డెలివరీ బాయ్స్ తాము అడిగినంత ఇవ్వాల్సిందేనని కోరుతుండడం గమనార్హం. సిలిండర్ డెలివరీ సిబ్బంది ఇచ్చే రసీదులను పరిశీలించి రసీదు ఆధారంగా బిల్లులను చెల్లిస్తే ఇబ్బంది పడే ఛాన్స్ అయితే ఉండదని చెప్తున్నారు. ఇక సాధారణంగా చమురు సంస్థలు ఏజెన్సీలకు ఒక్కో సిలిండర్కు 65 రూపాయల చొప్పున చెల్లించడం జరుగుతుంది. హోటళ్లు, రెస్టారెంటుల్లో గృహ సిలిండర్లను వినియోగించటం విషయంలో సైతం ఫిర్యాదులు తలెత్తుతున్నాయని తెలుస్తుంది. ఇక ఏపీ సర్కారు వినియోగదారుల సౌకర్యార్థం 1967 టోల్ ఫ్రీ నెంబరును ఏర్పాటు చేసింది. అక్రమాలు జరిగితే ఈ నెంబరుకు సులువుగా ఫిర్యాదు అయితే చేయొచ్చు. ఇక ఏజెన్సీల నిర్వాహకులు డెలివరీ బాయ్స్ను కట్టడి చేయని పక్షంలో చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు. ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామని, వినియోగదారులు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని చెబుతున్నారు. ఏపీ సర్కారు ప్రజలకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తున్న సంగతి తెలిసిందే.